Audio Jungle. Audio Jungle.
గారు మీరు గట్టిగా మాట్లాడితే వన్ ఇయర్ నుంచి ఇంచుమించు కానీ ఏ బిల్స్ కూడా మారతలేదు. వన్ ఇయర్ నుంచి బిల్సే మారట్లేదండి. బిల్లు మారతలేదు కదా,
అమ్మా,
బిల్లు మారతలేదు కదా.
అమ్మా, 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 ఒక సిఇఓ గారి విధానానికి నిరసనగా ఈ సమావేశాన్ని బాయ్కాట్ చేస్తున్నాం.
గౌరవ సభ్యులుగా మనవి, గౌరవ జడ్పీటీసీలకి ఎంపీపీలకి మనవి ఏంటంటే వన్ ఇయర్ నుంచి మన శాసన ఎంపీ గారు, ఎంపీ గారు, ఆయన ఏ మండలం ఎంపీ గారు, ఈ పరిస్థితి అంటే మా పరిస్థితి అలాగే బిల్లు మారతలేదు.
ఎంపీపీ గారు, ఎంపీపీ గారు, ఎంపీపీ గారు, అందరూ ఒకసారి మీ మీ స్థానాల్లో, అందరూ మీ స్థానాల్లో కూర్చోండి. ఎంపీపీ గారు, కూర్చోండి. అందరూ ఎవరి స్థానాల్లో వారు కూర్చోండి ఒక నిమిషం. అది ఒకసారి సీఎం గారితో ఒకసారి మాట్లాడి జెడ్పీటీసీలు, ఎంపీపీలు అందరూ కూర్చోండి ఒకసారి.
గౌరవ సభ్యులందరికీ మనవి. మరి ఇక్కడ గౌరవ ఇతర జిల్లా కలెక్టర్స్ కూడా ఉన్నారు. అవసరమైతే ప్రభుత్వానికి తీసుకెళ్ళడం జరుగుతుంది మీ సమస్యని. గౌరవ సభ్యులు అది మరి వచ్చి మరి అధికారులు వచ్చారు కాబట్టి మీ సమస్యలు, మీ నియోజకవర్గ సమస్యలు మరి
న్యాయం చేయాలి ఎంపీపీ జెడ్పీటీసీలకు.
గారు మీరు గట్టిగా మాట్లాడితే వన్ ఇయర్ నుంచి ఇంచుమించు కానీ ఏ బిల్స్ కూడా మారతలేదు.
ఆ బిల్లు మారతలేదు కదా,
అమ్మా
బిల్లు మారతలేదు కదా.
అమ్మా అమ్మా అమ్మా, ఒక సిఇఓ గారి విధానానికి నిరసనగా ఈ సమావేశాన్ని బాయ్కాట్ చేస్తున్నాం.
గౌరవ సభ్యులుగా మనవి, గౌరవ జడ్పీటీసీలకి ఎంపీపీలకి మనవి ఏంటంటే 1 ఇయర్ నుంచి మన ఎంపీపీ గారు, ఎంపీపీ గారు అది ఏ మండలం ఎంపీపీ గారు, మీ పరిస్థితి మారతలేదు.
ఎంపీపీ గారు, ఎంపీపీ గారు, ఎంపీపీ గారు, అందరూ మీ స్థానాల్లో కూర్చోండి. ఎంపీపీ గారు కూర్చోండి. అందరూ ఎవరి స్థానాల్లో వారు కూర్చోండి ఒక నిమిషం. అది ఒకసారి సీఓ గారితో ఒకసారి మాట్లాడి జెడ్పీటీసీలు ఎంపీపీలు అందరూ కూర్చోండి ఒకసారి.
గౌరవ సభ్యులందరికీ మనవి, మరి ఇక్కడ గౌరవ ఇతర జిల్లా కలెక్టర్స్ కూడా ఉన్నారు. అవసరమైతే ప్రభుత్వానికి తీసుకెళ్ళడం జరుగుతుంది మీ సమస్యని. గౌరవ సభ్యులు అది మరి వచ్చి మరి అధికారులు వచ్చారు కాబట్టి మీ సమస్యలు, మీ నియోజకవర్గ సమస్యలు మరి.
వర్ధిల్లాలి పంచాయతీరాజ్ వ్యవస్థ, వర్ధిల్లాలి పంచాయతీరాజ్ వ్యవస్థ. న్యాయం చేయాలి ఎంపీపీ జెడ్పీటీసీలకు.
కూడా కనీసం సిఇఓ గారు కూడా జనరల్ ఫండ్ నుంచి కనీసం మేము శాలరీస్ అనేది ఇస్తామంటే దానికి కూడా పర్మిషన్ ఇవ్వట్లేదు. అటు జనరల్ ఫండ్ నుంచి ఇవ్వక ఇటు గవర్నమెంట్ నుంచి కూడా ఇవ్వకపోవడం వల్ల వీరందరూ కూడా ఆందోళన చేసి ఈ రోజు కలెక్టర్స్ ఇద్దరు కూడా వచ్చారు. 3 జిల్లాల నుంచి కలెక్టర్స్ కూడా హాజరవ్వడం జరిగింది. కలెక్టర్స్ కానివ్వండి, మా సిఇఓ గారు కానివ్వండి, ఎలాంటి రెస్పాన్స్ ఇవ్వట్లేదు. శాలరీస్ విషయంగా కానివ్వండి, గౌరవంగా కానివ్వండి, వారికి ఇబ్బందులు కలుగుతున్నాయి కాబట్టి బాయ్కాట్ చేసి వెళ్ళిపోవడం జరిగింది.
మళ్ళీ సభ నడిచే అవకాశం ఏమైనా ఉందండి?
వారు అడిగినట్లుగా మన శాలరీ అనేది వేస్తాము అని గవర్నమెంట్ నుంచి ఏదైనా సరే విషయం అందితే కనుక, సిఇఓ గారు కూడా ఒప్పుకుంటే కనుక ఖచ్చితంగా మేము సభని కంటిన్యూ చేస్తాము. ప్రస్తుతానికి వాళ్ళు చర్చలు జరుగుతున్నాయి.
లాస్ట్ గవర్నమెంట్ కూడా పెండింగ్ ఉంది. లాస్ట్ గవర్నమెంట్లో కూడా పెండింగ్ ఉన్నాయి. ఇప్పుడు 1 ఇయర్ అయిపోయింది కదా, ఈ గవర్నమెంట్ వచ్చి కూడా 1 ఇయర్ అవుతుంది. లాస్ట్ గవర్నమెంట్లో కూడా దాదాపుగా 7 మంత్స్ ఉంది అంతే. తర్వాత కోడ్ వచ్చేసింది, ఇంకా గవర్నమెంట్ లేదు కాబట్టి ఆ 4 మంత్స్ కూడా ఆగింది. టోటల్గా 2 ఇయర్స్ నుంచి అయితే శాలరీ అనేది ఇవ్వట్లేదు. దాని గురించి ఇది ఇక్కడ ఒక మన కృష్ణా జిల్లాలో మాత్రమే కాదు, మొన్న మీటింగ్లో నేను మాట్లాడితే అన్ని జిల్లా పరిషత్ల పరిస్థితి కూడా ఇలాగే ఉంది. మరి కావాలని శాలరీస్ ఇవ్వకూడదని ఆపుతున్నారా ఏంటి అనేది మాకు తెలియదు. మేము పైకి పంపిస్తే మాత్రం గవర్నమెంట్కి పంపిస్తే క్యాన్సిల్ చేసేస్తున్నారు. ఇప్పటికీ 2 టైమ్స్ పంపించాము, 2 సార్లు కూడా క్యాన్సిల్ చేయడం జరిగింది. దాని గురించి గవర్నమెంట్ కొంచెం ఆలోచించి ప్రజా సమస్యల్ని ఎలా మేము పరిష్కరిస్తున్నాం అనేది కూడా ఆలోచించుకొని ఈ స్థానిక సంస్థలకు కూడా విలువ ఇవ్వాలనేది మా అందరి ఉద్దేశం.
ఎందుకని ప్రోటోకాల్
అది మీరే గవర్నమెంట్ మరి ఇక్కడున్న స్థానిక ఎమ్మెల్యేలు పిలవద్దని అంటున్నారేమోనని మేము అనుకుంటున్నాము. మా జెడ్పీటీసీలు అందరూ కూడా ఆరోపించేది ఏంటంటే, స్థానికంగా ఇప్పుడు మొన్న కూడా తరకటూరులో వాటర్కి సంబంధించి చాలా శంకుస్థాపనలు అవి చేశారు ఆనరబుల్ మినిస్టర్ గారు. బట్ ఎలాంటి ప్రోటోకాల్ లేదు ఎవరికి, జెడ్పీటీసీలకు కానీ జెడ్పీ చైర్మన్గా నాకు కానీ ఎలాంటి ప్రోటోకాల్ లేదు. ఈ విషయంగా కూడా కలెక్టర్స్ కానీ అలాగే ఎమ్మెల్యేలు కానీ అలాగే మినిస్టర్స్ కానీ కొంచెం స్పందించి నెక్స్ట్ టైం నుంచి కూడా ఏ అభివృద్ధి పనులు జరిగినా సరే వాళ్ళు కోరుకునేది కేవలం గౌరవం మాత్రమే. ప్రతి వ్యక్తి ఏం కోరుకుంటున్నారు, ఈ గవర్నమెంట్లో మేము ఈ స్థానంలో ఉన్నాము, జెడ్పీటీసీగా ఎంపీపీగా మాకు ఒక విలువ గౌరవం ఇవ్వాలి అనేది మాత్రమే వారు కోరుకునేది. లేదు వీరందరూ కూడా మా జెడ్పీటీసీలు చెప్పేది ఏంటంటే వ్యవస్థ ఉండాలా అక్కర్లేదా, అసలు జెడ్పీ అనే వ్యవస్థ ఉండాలా, ఎంపీపీ అనే వ్యవస్థ ఉండాలా అవసరం లేదా? ఒకవేళ ఉండాలి అనుకునేటట్టయితే మాకు ప్రోటోకాల్ పాటించాలి, మా ఆండోరియం మాకు ఇప్పించాలి. అదే వీరందరి ప్రధానమైనటువంటి డిమాండ్ అన్నమాట.
మీరు చెప్పేది కదా ప్రోటోకాల్ సార్. ఇప్పుడు గ్రామీణ ప్రాంతాల్లో వ్యవసాయదారులకు పెన్షన్లు వస్తున్నాయి. మండల పార్టీ వాళ్ళు పెట్టుకున్నది ఎంపీపీ జడ్పీటీసీ ప్రెసిడెంట్ కార్డు లేదు ప్రోటోకాల్. మండల పార్టీ ప్రెసిడెంట్ గారు ఎలాంటి ప్రోటోకాల్ లేదు. శాసనసభ్యులు ఏ విధంగా చేస్తారు దాని మీద.